గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా ఆచార్య కోదండరాం ప్రమాణం చేశారు. ప్రస్తుతం ఆ కోదండరాం గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరి నమస్తే సార్, ఎమ్మెల్సీగా ఎట్టకేలకు ప్రమాణం చేశారు, ఎట్లా ఫీల్ అవుతా ఉన్నారు?
నమస్తే. ఎట్లా అంటే బాగానే ఉంటుంది కదా, ఇగో ఒక అదనపు సా సాధనము మరి అటు మనకు క దొరికినందుకు మనం చేసే పని మరింత సమర్థవంతంగా చేయటానికి ఒక ఇది ఒక ప్రత్యేకమైనటువంటి ఒక మనకు అవకాశం కలిగినందుకు తప్పకుండా సంతోషంగానే ఉంది. కానీ చాలా కీలకం ఏంటంటే దానికి అదే అంతిమ లక్ష్యం కాదు, అది అది ఒక సాధనమని అనుకుంటే మనకి ఇబ్బంది లేదు. మేము ఆ కోణం నుంచే చూస్తున్నాం. మొదటిది. రెండవది, ఇవాళ ఈ రకంగా ఎమ్మెల్సీ కావటానికి తోడ్పడిన, కృషి చేసిన వారందరికీ కూడా, మా పార్టీ సభ్యులందరికీ, అదేవిధంగా ఉద్యమకారులకు, అమరవీరుల కుటుంబాలకు అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ప్రత్యేకించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వారికి కృతజ్ఞతలు, అదేవిధంగా గవర్నర్ గారికి, చైర్మన్ గారికి, ముగ్గురికి కూడా నేను ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మరి ఇక్కడి నుంచి ఇదివరకు ఎట్లా ఒక మెరుగైన తెలంగాణ కోసం, ప్రజలందరి సంక్షేమం కోసం పనిచేస్తూ వచ్చినామో ఇప్పుడు కూడా అదే రకంగా పనిచేస్తామని కూడా స్పష్టం చేయదలిచిన.
అంటే తెలంగాణ ఉద్యమాన్ని నడిపిన కోదండరాం గారు చట్టసభలు అడుగుపెట్టేందుకు పదేళ్ళు సమయం పట్టింది, ఎందుకంటారు?
పదేళ్ళు పడుతుంది, ఇంకెక్కువ కూడా పడుతుంది, అంత తొందరగా ఏం రానియరు. ఎందుకు రానియరు అని అంటే రాష్ట్రంలోనే ఒక రెండు శక్తుల మధ్య ఒక ఘర్షణ ఉంది. మొదటి శక్తి మనము ఉద్యమ తెలంగాణ మాకే వచ్చింది, మా మేమే అనుభవిస్తాం అనుకునేటువంటి శక్తులు. ఇది అందరి తెలంగాణ, అందరికీ దీని నుంచి లాభం జరగాలని కోరుకుంటున్న మాలాంటి వాళ్లకు మధ్యన ఘర్షణ ఉంది. ఈ ఘర్షణలో తాము నిలగబెడితేనే, గెలిస్తేనే తమకు లాభము, భవిష్యత్తులో తెలంగాణను అనుభవించవచ్చు, వనరులను కొల్లగొట్టవచ్చు అనుకునే వాళ్ళు అడ్డం పడతారు. తప్పకుండా అనేక విధాలుగా అడ్డం పడతారు, అన్ని శక్తులను ఉపయోగిస్తారు. కానీ వాళ్ళు చేస్తున్న అంచనాలో ఒక పెద్ద లోపం ఉంది. మా పనికి ఇది సాధనము, అదనపు సాధనమే కానీ వీటిని బట్టి మా మేము చేసే పని అనేది ఆగదు, మొదలు కాదు.
అంటే స్వరాష్ట్రం సిద్ధించిన తర్వాత కూడా మీరు పోరాటాలు చేశారు. ఇప్పుడు అధికార పక్షంతో మద్దతుగా నిలిచారు. ఇప్పుడు ఆ స్థాయిలో మీ పోరాటాలు ఉంటాయంటారు?
ఇదివరకు ఎట్లా పనిచేసినామో ఇప్పుడు కూడా అదే రకంగా పనిచేస్తాం. కానీ ప్రభుత్వంతో సహకారం దొరుకుతున్నప్పుడు మేము తెర తెరాసతో కూడా ఒక సహకారం ఉంటుందనే ఆలోచనతోనే ప్రభుత్వంతో కలిసి పనిచేసే ప్రయత్నం చేసినాం. ఇవాళ కూడా అదే రకంగా పనిచేస్తాం. తప్పనిసరిగా ప్రయత్నం చేస్తాం, పనిచేస్తాం. వాళ్ళు సహకారం అందిస్తున్నారు. ప్రజాస్వామిక తెలంగాణ నిర్మాణము లక్ష్యంగా వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు, కార్యక్రమాలు తీసుకుంటున్నారు. తేడా లేనప్పుడు ఇప్పుడు అధికారంతో కలిసి ఎట్లా పనిచేయాలనేదే మేము ఆలోచించాలి. దానికి సమయం పడుతుంది, సమయం పడుతుంది, నేర్చుకుంటాము, తప్పకుండా కలిసి పనిచేయటానికి ప్రయత్నం చేస్తాము. అది మా ముందు ఉన్న కర్తవ్యం. ఆ కొత్త అనుభవం ఇది, కొత్త సందర్భం ఇది. ఆ సందర్భాన్ని తగ్గట్టుగా మేము మా పని విధానం కూడా ఉంటుంది.
అంటే త్వరలోనే మంత్రివర్గ విస్తరణ జరగబోతుందని చెప్తున్నారు. అయితే కోదండరాం గారికి మంత్రివర్గం చోటు దక్కుతుంది, విద్యాశాఖను కేటాయిస్తారని చెప్పి కూడా ఒక ప్రచారం అయితే నడుస్తుంది. మీకు ఆ దిశగా ఏమైనా సంకేతాలు అందాయా?
కాదు, ప్రభుత్వం తీసుకోవాల్సిన నిర్ణయం కదా అది. ప్రభుత్వం తీసుకుంటే ఏం తీసుకుంటుందో చూద్దాం.
ఓకే, ధన్యవాదాలు సార్.